ఈ ఎండలకి దోశలు వేద్దామా అనుకుంటే చెమటలు కారిపోతున్నాయి. బహుశా దోశల్లో ఉప్పు ఎక్కువైతుందని భయంగా ఉంది. పోనీ సింపుల్గా ఇడ్లీ వేద్దామా అని అంటే మావాడు వద్దంటున్నాడు, వాడికి నచ్చట్లేదంట. అందుకని సింపుల్గా కరివేపాకు రైస్ చేద్దామని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో దానికోసం అయితే ముందుగా నేను ఒక పెద్ద కళాయి తీసుకున్నాను, ఎందుకంటే రైస్ అందులో సరిపోవాలి కాబట్టి. తీసుకొని అందులో 2 పావులు ఆయిల్ అయితే వేసాను అనమాట. సో మేమైతే పావు అనే అంటాము. 2 పావుల నూనె పోసిన తర్వాత అందులోకి కొన్ని పల్లీలు వేసి వేయించుతున్నాను. సో ముందుగా అయితే కొన్ని పల్లీలు వేయించి ఆ పల్లీలన్నింటినీ పక్కకు తీస్తాను అనమాట. తీసిన వాటిని ఏం చేస్తాననేది నేను తర్వాత చెప్తాను. లో ఫ్లేమ్లో నిదానంగా రంగు మారేంత వరకు ఇలా దోరగా వేయించుకోండి. అప్పుడైతే గింజ లోపల వరకు వేగి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో వేయించిన పల్లీలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసి పక్కన పెట్టుకొని అదే కళాయిలోకి శనగపప్పు, మినపప్పు, కందిపప్పు అండ్ అలాగే ధనియాలు, జీలకర్ర తీసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే పప్పుల దినుసులు వేసేసి వేయించుకుందాము. వీటిని కూడా ఇలా నిదానంగా గ్యాస్ని సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కాసిన ఎండుమిర్చి వేసుకోవాలి, మన కారానికి తగ్గట్టు. ఇవైతే కారం చాలా లైట్గా ఉన్నాయి, అందుకని నేను మరిన్ని వేసాను అనమాట. దాదాపు ఒక 12 నుంచి 15 కాయల వరకు తీసుకున్నాను. మీరు మీ కారం టేస్ట్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేస్తున్నాను అనమాట. చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇందులోనే కాస్త చింతపండు వేసి కూడా కలిపేసి తర్వాత అందులోకే కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇది నేను అప్పటికప్పుడు చేస్తున్న కరివేపాకు పొడి కాబట్టి, అంటే ఇది మొత్తం ఆల్మోస్ట్ ఇప్పుడు రైస్లో వాడేస్తాను కాబట్టి నేనేం కరివేపాకుని ఆరబెట్టకుండా డైరెక్ట్గా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఆ కాస్త కరివేపాకు అనేది నేను మళ్ళీ తాలింపులో వాడతాను అనమాట, అందుకే కొంచెం ఉంచాను. ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కరివేపాకు కూడా క్రిస్పీగా వేగిపోయిందనమాట. సో స్టవ్ ఆఫిన తర్వాత కాసేపు కలియబెట్టాలి, ఎందుకంటే అడుగున పప్పు దినుసులు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో కాసేపు అలాగే కలబెడితే సరిపోతుంది. ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు కళాయిలోంచి తీసి మనం ఒక మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకుని అందులోకి సరిపడా ఉప్పు వేసేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు కళాయి పెట్టేసుకొని అదే కళాయిలో ఇంకొక 2 పావుల నూనె పోసుకొని అందులోకి 2 టీ స్పూన్ల తాలింపు గింజలు వేసి, తాలింపు గింజలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేస్తున్నాను. జీడిపప్పులు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త ఫ్రై అయినివ్వాలి, దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను ఈ ప్రాసెస్ అంతా కూడా. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందాక కొంచెం కరివేపాకు ఉంచాని చెప్పాను కదా తాలింపులో వేయడానికి, సో ఆ కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను. వేసి కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపు వేగిన తర్వాత మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, సో ఆ పల్లీలు నేను చూపించడం మర్చిపోయాను. కొన్ని పల్లీలు నేను మిక్సీ జార్లో వేసి పొడి చేశాను అనమాట. ఇంకొన్ని పల్లీలు తాలింపులో వేస్తున్నాను. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను, కలర్ బాగుంటుందని. జస్ట్ అది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే మనం పొడి చేసుకున్న కరివేపాకు పొడిని కూడా ఒక 2 స్పూన్లు తాలింపులోనే వేసి కలిపాను. కలిపేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. సో ఆల్రెడీ నేను రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను కుక్కర్లో. సో ఆ రైస్ని కొంచెం కొంచెంగా అందులో వేసేసి మొత్తం పూర్తిగా కలబెట్టుకోవాలి. తాలింపులో వేసిన 2 స్పూన్లే పొడి సరిపోదు కాబట్టి ఇంకొక 4-5 స్పూన్లు రైస్ పైన యాడ్ చేసేసి మిక్స్ చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ కరివేపాకు రైస్ చేయడం. నిజంగా ఇంత సింపుల్గా ఇంత టేస్టీగా చేసుకోవచ్చని నాకు ఇప్పుడే తెలిసింది. ఇకపై కూడా చేస్తాను. అసలు నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ నాకైతే టేస్ట్ చూసుకుంటే కొంచెం తక్కువగా అనిపించింది. సో అందుకని ఇంకొంచెం కరివేపాకు పొడి, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే మా ఆయనకి సర్వ్ చేస్తున్నాను అనమాట. సో అప్పటికే ఆ వీడియో చేస్తూ చేసేసరికి చాలా టైం అయిందనమాట. అంటే మార్నింగ్ 10 o'clock అయిపోయింది. సో మా సార్కి లేట్ అవుతుందని చెప్పేసి ముందు ఆయనకైతే పెడుతున్నాను. సో ఇప్పుడు అది ఎలా ఉందనేది ఆయన టేస్ట్ చేసి చెప్తారు. మా ఆయనకి భక్తి ఎక్కువ అనమాట, బాబా భక్తుడు, ప్రతిరోజు కూడా అలానే తింటుంటారు. సో తినగానే వెంటనే చెప్పట్లేదు, అంటే ఫస్ట్ స్పూను నోట్లో పెట్టగానే దిమ్మ తిరిగిపోయిందేమో, ఏ టేస్ట్ అర్థం కాలేదేమో, మళ్ళీ ఇంకో స్పూన్ నోట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు ఏం చెప్తారో ఏంటో, హిట్టో ఫట్టో. అమ్మయ్య పర్లేదు బాగుందంట, సూపర్ ఉందంట. నీ స్పూన్ చూపి ఒకసారి, నీ స్పూను.
జీడిపప్పు నాకు
ఇది మోక్షగాడి స్పూన్ అనమాట, వాడికి లంచ్ బాక్స్లో వచ్చింది. ఈ స్పూన్తోనే తింటాడు ఎప్పుడు ఏం తిన్నా. నూడిల్స్ కూడా ఈ స్పూన్తోనే తింటాడు అనమాట. తిప్పేస్తే నూడిల్స్ స్పూను. తినింగా
నాకు జీడిపప్పు కావాలి, జీడిపప్పు కావాలి నాకు.
ఎలా ఉంది మోక్ష? బాగుందా? నచ్చిందా? కెమెరాకి వెళ్ళి చూసి చెప్పు బాగుందని.
చాలా బాగుందండి, నచ్చితే ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss.
హాహా, మా ఆయనకి 4-5 స్పూన్లు తింటే కానీ అర్థం కాలేదేమో టేస్ట్.
సూపర్ అండి, తింటే మాత్రం వదిలిపెట్టారు మీరు. ట్రై చేసి చూడండి ఒకసారి. కరివేపాకుతో చేసింది మా ఆవిడ.
అట్లుంటది మనతోని. నేను చేసిన వంటను నేనే పొగిడేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.